మీరు కోరుకున్న కోర్కెని తీర్చడం ఆయనకి పెద్ద లెక్కలోనిదే కాదు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ ఉన్నాడండి ఆయన కలెక్టర్ గారు మెజిస్ట్రేటు కూడా ఆయన తలుచుకుంటే భూమికి పట్టాలు ఇచ్చేయగలరు భూమికి పట్టాలు ఇవ్వగలిగినటువంటి కలెక్టర్ గారు ఎవరికైనా ఏదైనా బాధస్తుల పరిహారాన్ని ప్రకటించగలిగినటువంటి కలెక్టర్ గారు ఎవరో ఒకరు వెళ్ళి అయ్యా నేను చాలా కష్టంలో ఉన్నానండి నాకు నెలకి ఒక వందో యాభైయో వచ్చే ఏర్పాటు చేసి పెట్టండి అంటే ఏదో ఒక పథకంలోంచి ఆయన ప్రీతి పొందితే ఒక ఆర్డర్ వేయడం ఆయనకి గొప్ప ఆయన చేసేస్తారు ఎందుకంటే ఆయన యొక్క పదం అటువంటిది అంత గొప్ప అధికారములతో కూడిన పదవిలో ఉన్నవాడికి ఒక చిన్న పని చేయడం పెద్ద గొప్ప ఏమిటి అపమృత్యువినే తీసేయగలిగినటువంటి వాడికి మీరు కోరుకున్న కోరిక తీర్చిన పెద్ద విషయం ఏమిటి అసలు దాని గురించి లెక్కే లేదు ఏ కోరికైనా తీర్చేస్తాడు ఆయన కాబట్టి ఉజయిన్ ఉజ్జయినియే అంత గొప్ప క్షేత్రం ఉజ్జయిని అది ఒకనకొక నాడు అంతర్జాతీయ ఖ్యాతిని చూరగొన్నటువంటి పట్టణం మహాకవి కాళిదాసు భోజరాజు ఇద్దరూ నడయాడినటువంటి ప్రాంతం ఆ ఉజ్జయిని అక్కడ అసలు ఆ స్వయంభూలింగం ఎందువల్ల ఏర్పడిందో మీరొక్కసారి వినేటటువంటి ప్రయత్నం చేయండి పూర్వకాలంలో ఆ ఉజ్జయిని పట్టణమునందు వేదప్రియుడు అనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన పేరే వేదప్రియుడు మీరు ఈ మాటని అర్థం చేసుకునేటప్పుడు ఒక్క విషయం అర్థం చేసుకోవాలి చాలా అందమైనటువంటి పద్యాలు అందమైనటువంటి శ్లోకాలు ఇచ్చారు అందులో మానకయందు నుండు నిగమ ప్రియుడును ద్విజవర్యుడు ఈశ్వరార్చానియతవ్రతుండీల సద్గుణశితుడిద్ద కీర్తి అవ్వానికి నలుగురాత్మజులు పావనమూర్తులు లోకపూజితులు సూన శూన శరారి పూజలను జొక్కుచు ఉండెడు వారలెంతయున్ ఆ వేదప్రియుడు చక్కగా త్రికాలముల సంధ్యావందనం చేస్తూ శివార్చనశీలుడై షక్కలముల ఎందు శివ పూజ చేసి వేదము ఏమి చెప్పిందో దాని ఎందు అపారమైనటువంటి ధృతి కలిగినటువంటి బ్రాహ్మణుడు మీరిక్కడ ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి అంత భక్తి కలిగి ఉన్నటువంటి వాడికి ఉండేటటువంటి ఫలితములు ఏమి అంటే మీరు ఒకటి ఆలోచించండి ఒక ఆయన ఇక్కడ మీకు అప్పుడప్పుడు నేషనల్ హైవే మీద కనపడుతూ ఉంటుంది సన్నివేశం అక్కడే ఒక పుట్ట ఉంది ఆ పుట్టలో ఒక బ్రహ్మాండమైనటువంటి త్రాచుప ఉంది ఆయనకి తెలియలేదు తెలియక చీకట్లో వెడుతూ ఆకలేసింది ఇక్కడ నేను నాలుగు ఎండు పుల్లలు కనపడ్డాయి వెలిగించుకుని గోధుమ పిండి కొంచెం నీళ్లలో కలుపుకుని ఓ రాతి మీద ఒత్తుకుని దీని మీద కొంచెం పుల్ల గుచ్చి ఇలా చూపించి తినేద్దాం ఆకలి తీరుతుంది అని చెప్పి కిందకి దిగాడు నెగడు వేసి వెలిగించాడు ఇప్పుడు అగ్నిహోత్రం వెలిగింది ఈ అగ్నిహోత్రము వలన ఆయన కోరుకున్న ప్రయోజనం ఏమి ఆయన ఏం కోరుకున్నాడు చపాతి ఇలా తిప్పుకుని కొంచెం వేడెక్కిన తర్వాత కాస్త కాల్తే తిని వెళ్ళిపోదాం అక్షుద్మాధ తీర్చుకోవచ్చు ఆకలి తీరుతుంది పిండి డబ్బా ఉంది లాయిలో ఆ గోధుమ పిండి తీసి నీళ్లు కలుపుకుని ఒత్తేసుకున్నాడు ఓ పుల్ల గుచ్చి అగ్నిహోత్రంలో ఇలా ఇలా చూపించాడు ఆ లోపలే క్యాబిన్లో ఆవకాయ సీసా ఉంది ఇక ఆవకాయ ముంచుకు తిందామని పెట్టాడు మంచి శీతాకాలం బయట చలిగా ఉంది ఈ నెగడు వెలుగుతోంది ఆయన వెలిగించిన అగ్నిహోత్రం మొదటి ప్రయోజనము చపాతీ కాల్చుకొనుట అదే దాని ప్రా ప్రయోజనం కానీ బయట చల్లగా ఉన్న వాతావరణంలో ఆయనకి ఇప్పుడు సటి సగ తగులుతోంది ఇది అనుషంగిక ప్రయోజనము మీరు అడగకపోయినా ప్రయోజనాన్ని అగ్నిహోత్రం ఇచ్చేస్తుంది కదండి నాకు అక్కర్లేదండి ఎందుకంటే సరిగా ఉన్నా కూడా బయట నేనేమి వేడి కోరుకోలేదు నా చపాతీ కాలిపోతే చాలందంటే అదేం విందో అది ఇస్తుంది అంతే దాని ధర్మం అది మూడు మీకు చుట్టుపక్కల పరిసరాల్లో ఎక్కడ ఏమున్నాయి అన్నది మీకు స్పష్టంగా కనపడుతుంటుంది ఎందుకని అగ్నిహోత్రమునందు ప్రకాశం ఉన్నది ఆ ప్రకాశము చేత అది వెలిగినటువంటి దగ్గర చాలా దూరం చీకటి ఉండదు వెలుతురు ఉంటుంది నాకు ఎందుకంటే చక్క చీకటిలో కూర్చుందాం అనుకున్నాను ఎందుకు వెలుతురు అగ్నిహోత్రం ఇవ్వకూడదంటే అది ఆగదు వెలుతురిచ్చేస్తుంది నాలుగు అక్కడే తిరుగుతున్నటువంటి త్రాచుపాము నేను ఉన్న దగ్గరలో నా పుట్ట దగ్గరలో వీడు అగ్నిహోత్రపు సెగ పెట్టాడు అని చెప్పి బుసలు కొడుతోంది కానీ దగ్గరకు రాలేదు ఎందుకు రాలేదు అగ్నిహోత్రం వెలుగుతుండగా దానికి భయం అందుకని అది రాదు ఇప్పుడు అసలు ఒక పావు మీ దగ్గరికి రాలేకపోతోంది మీరు రక్షింపబడుతున్నారన్న విషయం కూడా మీకు తెలియదు మీకు రక్షణ అగ్నిహోత్రం ఇచ్చేస్తోంది మీకు తెలియాలా ఈ విషయం మీకు తెలియక్కర్లేదు లేకపోతే ఎక్కడో దూరంగా ఓ పెద్ద పులి చూసింది కానీ రాలేదు నెగడు చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది ఇన్ని ప్రయోజనముల మధ్యలో మీరు మీ చపాతీ కాల్చుకు తినేసి లారీ ఎక్కి వెళ్ళిపోయారు ఇన్ని ప్రయోజనములు కూడా దానితో పాటు వచ్చాయని మీకు ఎరుకలేదు అలాగే వేదమును నమ్మి భగవంతుణ్ణి నమ్మి ఎవడు జీవితాన్ని అనుష్ఠానంలోకి తెచ్చుకుంటున్నాడో వాడికి ఏవి కావాలో ఈశ్వరుడు వడ్డించేస్తుంటాడు వాడు ఏడిస్తే ఇంక నేనుండి ప్రయోజనం ఏమిటి వాడు నా కొరకు వాడు అని ప్రతిజ్ఞ చేశాడు ఆయన వాడే ఏడిస్తే నేను ఉన్నానని లోకన్న అమ్మల ఆయన అందుకని నేను ఉన్నానని గుర్తించడానికి నేను అటువంటి వాడిని రక్షించుకోవాలి వాడి కోసం కాదు నా కోసం రక్షించాలి వాడిని అన్నాడు ఆయన కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేయాలి రక్షించాలి వాడిని ఏమిటి రక్షణ అంటే ఆయన ఏం అడగక్కర్లేదు ఆయనకి ఏం కావాలో ఆయన ఇస్తూ ఉండాలి కాబట్టి ఏమి ఇచ్చాడు వేదప్రియుడికి నలుగురు కుమారులు ఇచ్చాడు నలుగురు కుమారులు ఇస్తే ఒకడు పనికి వాడు కాడు అందులో నలుగురు సుగుణం సుగుణోపేతులే తండ్రి గారు ఎంత ధర్మానుష్ఠాన పరుడో కొడుకుడు కొడుకులు కూడా అంతటి ధర్మానుష్ఠాన పరులే అందుకని ఆత్మజులు తండ్రి ములిసిపోయేటటువంటి కొడుకులు నలుగురు కొడుకులు చక్కగా వాళ్ళు రోజు త్రికాల సంధ్యావందనం షట్కాల శివార్చన ఒక్క అబద్ధం చెప్పకపోవడం తండ్రి గారిని దైవంలా చూడడం తండ్రి గారితో కలిసి పూజలు చేసుకోవడం దొరికిన దానితో తృప్తిగా జీవించడం అంత హాయిగా వాళ్ళ జీవితాలు వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏమైంది భగవంతుణ్ణి నమ్మిన వాడికి అనుషంగిక ప్రయోజనములు కూడా వెళ్ళిపోతున్నాయి ఈశ్వరుడు ముందే ఆలోచన చేస్తాడు వీడు ఒకనొక సందర్భములో వీడు ఒకరి దగ్గరికి వెళ్లి చెయ్యి చాపవలసి వస్తుందేమో వీడు కొంచెం బెంగ పెట్టుకోవలసిన రోజు వస్తుందేమో రాకుండానే ఆయన ఏర్పాటు చేసేస్తాడు ఎందుకు చేసేస్తాడు తన భక్తుడు బెంగెట్టుకోకూడదు బెంగెట్టుకోకుండా అడ్డుకుంటాడు అంతే ఎవరి రూపంలోనో వచ్చి అడ్డుకుని రక్షిస్తాడు ఇది ఈశ్వరార్చన కళాశీలుల ఎందు ప్రకాశించేటటువంటి రక్షణ కాబట్టి ఇప్పుడు ఆయనకి నలుగురు కొడుకులు పావనమూర్తులు చక్కగా ఈశ్వరార్చన చేస్తున్నారు ఈ నలుగురికి పేర్లు పెట్టుకున్నాడు పేర్లు పెట్టుకోవడంలో ఆయన ఎంత సంస్కారవంతుడో మీరు గమనించాలి ఇంట్లో ఉన్న పిల్లల యొక్క పేర్లు పిలుస్తున్నప్పుడు ఇంటి యజమాని యొక్క సంస్కారం బయటికి వచ్చేస్తుంది ఛట్ ట్ అనేవో పేర్లు ఉన్నాయనుకోండి దిక్కుమాల పేర్లు వీ వీడి వ్యగ్రత బయటపడుతుంది ఆ పెట్టుకున్నటువంటి పేర్లు అందంగా ఉన్నాయనుకోండి చూసేటప్పటికీ మనకు పొంగు వస్తుంది అబ్బా ఎంత గొప్ప పేర్లు రా ఇవి అనిపిస్తుంది చూడండి అందుకని ఆయన పెద్ద కొడుక్కి దేవప్రియుడు అని పేరు పెట్టుకున్నాడు రెండో వారికి ప్రియమే ప్రియమేధుడు అని పెట్టుకున్నాడు మూడో వారికి సుకృతుడు అని పెట్టుకున్నాడు నాలుగు ఆయనకి సువ్రతుడు అని పెట్టుకున్నాడు ఎంత చక్కటి పేర్లు చూడండి పురాణ పరిశీలనములందు మనం జీవితంలో నేర్చుకోవలసిన విషయాలు అనేక ఉంటాయి లేక లేక కొడుకులు పుట్టినటువంటి దశరథ మహారాజు గారు పేర్లు పెట్టేటప్పుడు కౌశల్య సుమిత్ర కైకేయి సుమంత్రుడు కూర్చుని ఎవరితో ఎవరో రాసినటువంటి పేర్ల పుస్తకం తెచ్చుకుని దిక్కుమాలిన పేర్లు అన్ని సెలెక్ట్ చేయలేదు వశిష్ఠుడికి అప్పచెప్పాడు చెప్పాడు ఏ పేరు పెట్టాలో వశిష్ఠుడు పెట్టాడు కాబట్టి రామనామం ఆనాటి నుంచి ఈనాటి వరకు మిమ్మల్ని నన్ను తెరింపచేస్తోంది వశిష్ఠుడు పెట్టకుండా దశరథులు కూడా చట్ట పట్ట పెట్టుంటే మన బతుకులు పట్టయిపోయింది చదండి ఆ పెట్టిన పేరు ఎంత ఉద్ధరించిందో చూడండి పేరు పెట్టుకోవడం వంశాన్ని తరింప చేసేస్తుంది పేరు పెట్టి పిలిచిననైనా విశ్రాం విశ్రామ కేనైన మిగుల గేలినైనా అంటారు పోతన గారు భాగవతంలో తెలిసో తెలియకో యథాలాపంగా రోజు కొడుకుని పిలిచినా సరే ఆత్మ ప్రలపించు నారాయణాయతంచు అజామీలుడు మోక్షాన్ని పొందలా కాబట్టి పేరెంత గొప్పది కనుక చక్కగా నలుగురికి నలు నలుగురు కొడుకుల పేర్లు పెట్టుకున్నాడు పిల్లలు పైకి పిల్లలు పైకొచ్చారు వేదప్రియుడేమయ్యాడు ఇక చెప్పక్కర్లేదు దాని గురించి ఇంత జ్ఞానం కలిగిన వాడు ఒక వయస్సు వచ్చిన తర్వాత నలుగురు పిల్లలు చక్కగా ఉన్నారు మనస్సుని భగవంతుని ఎందు పెట్టాడు భగవంతుని ఎందు లీనమైపోయాడు అంటే ఆజ్యంతము ఏ వస్తువుని పట్టుకోవాలో ఆ వస్తువుని పట్టుకున్నవాడు ధరించడం వరకు కూడా ఎవరు చూసుకున్నాడు ఈశ్వరుడు చూసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన బిడ్డలు లాంటి వాళ్ళే కాబట్టి వాళ్ళు కూడా పరమశివు నమ్ముకుని జీవనం గడుపుతున్నారు ఇక్కడి వరకు చాలా బాగుంది ఈ విషయం కానీ పక్కనే పర్వత శిఖరాలలో రాక్షసుడు బయలుదేరాడు బంగారం కూడా పుటం వేస్తేనే కదండి ప్రకాశిస్తుంది ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడే పరీక్షకి నిలబడినప్పుడే వాటి వాటి వ్యక్తిత్వములు ప్రకాశించి నిలబడతాయి బంగారాన్ని కరిగించలేదనుకోండి అసలు ఆ తత్తము కాకపోతే అవన్నీ రాదు ధనస్సు వంగలేదనుకోండి ఎదుటివాడి మీద లక్ష్యంగా బాణప్రయోగం చేయడం కుదరదు మొగ్గ మొగ్గగా ఉండిపోయింది అనుకోండి అది ఎన్నటికీ పరిమళాన్ని లోకానికి వెరజల్లలేదు ఒక్కొక్క వస్తువు కష్టమునకు లోనైనప్పుడు మాత్రమే ఇనుము అగ్నిహోత్రంతో పాటు కలిసి కాలిందనుకోండి ఒంగి కిటికీగా మీకు పనికొస్తుంది ఒక్కొక్క వస్తువు పరీక్షకి లొంగి తట్టుకున్నప్పుడే దాని యొక్క గొప్పతనం ప్రకాశిస్తుంది కాబట్టి ఈశ్వరుడు ఆ కుటుంబాన్ని ప్రకాశింప చెయ్యాలనుకున్నాడు ఇది మీరు గమనించాలి తన భక్తులు ఏదో అలా పుట్టి అలా వెళ్ళిపోవడం ఆయనకి ఇష్టం ఉండదు అలా శాశ్వతంగా వాళ్ళ గురించి లోకమంతా ఎన్ని తరాల తర్వాత చెప్పుకుంటుంటే తాను పొంగిపోతాడు తన పేరు ఈశ్వరుడు ఎన్నడూ చూసుకోడండి తనని నమ్ముకున్న వాళ్ళ పేరు ప్రకాశింపచేస్తాడు అందుకు కదూ శ్రీకాళహస్తిలో తాను కింద కూర్చుని కొండ మీద కన్నప్పని కూర్చోబెట్టాడు భక్తుల ఎడల అంత ఉదారుడయి ఉంటాడు భగవంతుడు అది విష్ణు స్వరూపం కానివ్వండి శివస్వరూపం కానివ్వండి ఉన్నదొక్కటే పదార్థం ఏ స్వరూపంతోనైనా భక్తులను అలాగే అనుగ్రహిస్తుంది కనుక ఈ దూషణుడనేటటువంటి రాక్షసుడు లోకమంతటా బాధలు పెడుతూ అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ చిట్ట చివరికి వాడు ఎక్కడా ఎవ్వరూ ఈశ్వరార్చన చేయనటువంటి స్థితిని కల్పించాడు కల్పించి ఒక్క ఉజ్జయినిలో మాత్రం అవంతి నగరంలో మాత్రం ఈ నలుగురు పిల్లలు శివార్చన చేస్తున్నారు అని తెలుసుకున్నాడు తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు వచ్చి పెద్ద హడావిడి చేశాడు మీరు శివలింగార్చన వాళ్ళు రోజు పార్థివలింగాన్ని తీసుకొచ్చి పార్థివలింగానికి అర్చన చేసేవారు ఈ పార్థివలింగానికి మీరు అర్చన చేయడం ఏమిటి వీల్లేదు మీరు నన్ను అర్చించాలి నాకు పూజలు చేయాలి వీడెంతటి వాడు పశుపతి ఇటువంటి వాళ్ళని ఎందరినో గెలిచాను నేను మీరు విడిచిపెడతారా నేను లింగాన్ని ధ్వంసం చెయ్యనా అని అడిగాడు అడిగితే వాళ్ళు కనీసం కూడా బెదరలేదు బెదరకుండా తుచ్చుడు వీడి ప్రలాపాలు వింటూ కూర్చుంటే కొంత సమయం వృధా హాయిగా మనం శంకరుణ్ణి నమ్ముకుని ఉందాం శంకరుడు యొక్క రక్షణ ఎందు మనం ఉండగా మనకి భయం ఏమిటి అనుకున్న వాళ్ళు అంటే మీరు ఇదే నేను చెప్పింది అగ్నిహోత్రమును చపాతీ కాల్చుకోవడానికి మీరు ప్రకాశింప చేస్తే మీ చలి తీరినట్టు పులి రానట్టు మీరు భగవంతుణ్ణి నమ్ముకుని ఉంటే అనుషంగిక ప్రయోజనాలు కొన్ని కలుగుతాయి ఏమిటో తెలుసా అండి నిర్భయత్వం ఎందుకు వస్తుందో తెలుసా ఒక పెద్ద నమ్మకం నేను ఒక్కడిని ఉండడం నీకు నాతో పరమాత్మ ఉన్నారు ఆయన ఎప్పుడు నన్ను రక్షించుకుంటుంటారు ఆయన నాకు రక్షకుడై నా పక్కన ఉండగా నాకే ప్రమాదం వస్తుంది నాకేం రాదు నన్ను నా స్వామి కాపాడుకుంటాడు ఆయన నాకు రక్షకుడై ఉన్నాడు అని మీరు ఎవ్వరితోటి వాదించడానికి ఇష్టపడరు ఆయన నన్ను రక్షిస్తుంటాడు నేను ఆయన వస్తువుగా ఉంటే చాలు ఈ నమ్మకం ఎవడికి ఉందో వాడికి బ్రతుకున్నది వాడి జాతకంలో అపమృత్యువు ఉన్న మహాకాలము వెళ్లి వీడు తప్పించగలడు అని నమ్మిన వాడు ఎవడున్నాడో వాడికి అపమృత్యువు లేడు నువ్వు నమ్మగలవా ఆ నలుగురిలా నలుగురు నమ్మారు నమ్మని వాళ్ళు లక్షలు ఉన్నారు నమ్మని లక్షలు పోయాయి నమ్మిన నలుగురు మిగిలేరు వాళ్ళ కోసం జ్యోతిర్లింగం వచ్చింది స్వయంభూలింగం వచ్చింది ప్రమాణం నీ కట్టెదిత కనపడుతోంది అప్పుడు వాళ్ళు విశ్వాసంతో చేశారు నీకు ప్రమాణమే కళ్లెత్తుతుంది అయినా నువ్వు నమ్మలేనంటే నిన్ను ధరించగలిగినవన్నీ ఇది భక్తిలో మీరు అన్వయం చేసుకోవలసినటువంటి విషయం కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేశాడు ఆ దూషణుడు కదలక బ్రాహ్మణులు నుండి ఆ పదమును లింగమూర్తిపై బాలములేని బలంబుతోచే ఆ పదవిని దివ్యలింగము విభామయద్భుతీటల్ బొదలగను పెనుభూతి ఎప్పుడైతే ఈ నలుగురు బ్రాహ్మణుల మీద కూడా కత్తి ఎత్తి కంఠం మీద వెయ్యబోతున్నాడో వాళ్ళు కదలకుండా ఆ కత్తికి చెయ్యడ్డు పెట్టకుండా హర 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 అంటూ వాళ్ళు అలాగే కూర్చున్నారు ఉన్నాడు ఉన్నాడు ఈశ్వరుడు ఉన్నాడు ఆయన రక్షించుకుంటాడు ఆయన రక్షనే మాకు లేని నాడు దూషణుడు చీమ చేతిలో మేము చచ్చిపోతాం చాలు మాకు పెద్ద విశేషం అండి కారే రాజులు రాజ్యములు గెలువరే గర్భోన్నతిం పొందరే వారేమి సిరి కట్టుకొని ప్రవంజాలిరే భూమిపై పేరైన కలదే సిబి ప్రముఖులు ప్రీతిన్ యశక్కాముల ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కలమున్ భర్గవా అన్ని దేవాలయాలు కొల్లగొట్టి అన్ని దేవాలయాలు పాడు చేసి లోకమంతా గెలిచాననుకున్న అల్లావుద్దీన్ కిల్చి తన నాలికి తాను అరుచుకు చచ్చిపోయాడు నేనిన్ని పండ్లు చేశాననుకున్నటువంటి ఒక చక్రవర్తి మేడమెట్ల ఎట్ల మించి చచ్చిపోయాడు ఏ రూపంలో మృత్యు వచ్చిందో ఎవడికెరుక ఏ క్షణంలో ఏ రూపంలోనైనా మృత్యువు రాగలదు ఈశ్వరుడే తలుచుకుంటే ఏ రూపంలో వస్తున్నటువంటి మృత్యువునైనా ఆయన తప్పించగలదు ఈశ్వరానుగ్రహం ఉందా రక్షింపబడతాడు ఈశ్వరానుగ్రహం లేదా వెళ్ళిపోతాడు కాబట్టి ఇప్పుడు ఏమైంది వాళ్ళు అని ఉండిపోతే వాళ్ళు ఒక చిన్న పార్థివలింగాన్ని చేసి మట్టితో దాన్ని ఆరాధన చేస్తున్నారు మీరు ఇది నమ్మవలసింది చాలా జాగ్రత్తగా మీరు గమనించండి ఈశ్వరుండి వాళ్ళు ఎక్కడ చూశారు ఇక్కడే ఉన్నటువంటి మట్టిలో దోషుడితో మీరు ఇలా అంటే అదొక లింగం కదండి అంతే కదా ఓ మట్టి దోషిడితో రెండు చేతులతో ఇలా అన్నారనుకోండి అది శివలింగం మనం భయం వేసినప్పుడు ఎర్రికాయకలన్నీ వేస్తాం ఎక్కడికి మీరు వెళ్ళినా మట్టి ఉండి తీరుతుంది మీరు మట్టి మీదేగా ఉంటారు మీరు ఇలా అని హర హర మహాదేవ శంభో శంకర అన్న ఉత్తర క్షణం పోయింది భయం దేనికి భయపడుతున్నావు ఎందుకు భయం నీకు ఈశ్వరుడు అంతటా ఎప్పుడు నీతోనే ఉన్నాడు ఎవడని నేను స్కూటర్ మీద ఉండుంటే వాయు రూపంలో ఈశ్వరుడు ఉన్నాడు వాయులింగమై ఆకాశ రూపంలో ఆకాశలింగమై ఉన్నాడు అంతటా ఆయన ఉన్నప్పుడు అందుకే దేవి భాగవతం అంటుంది నువ్వు బయలుదేరేటప్పుడు ఒక్క మాట చెప్పు సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణీ యశ్ శివో నామూపాభ్యాం యా దేవీ సర్వంగ తయ సంస్మరణత్ పుంసా సర్వతో జయ మంగళం లాభస్ జయస్ కుతస్ పరాభవామిీవరస్మో హృదయస్థో జనా అపదామహర్తం దాతారం సర్వసంపదాం లోమం శ్రీరామం భూయో భూయో నమామ్యహ ఎవరా పార్వతీ పరమేశ్వరులను ఒక్కసారి స్మరించి బయలుదేరారో వాళ్ళకి అమంగళము లేదు ఆపద లేదు కనుక ఏమైంది ఇక్కడ ఉన్నటువంటి చిన్ని పార్థివలింగంలోంచి మహాకాళస్వరూపముతో బయటికి వచ్చాడైనా అంటే ఇప్పుడు ఈ చూ చూడబడేటటువంటి రూపం సామాన్యమైన రూపము కాదు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూపాలని అనేకంగా చూపించారు ఆ మహాభారతంలో ధృతరాష్ట్రుడికి కూడా కళ్ళిచ్చి ఒకసారి విశ్వరూపం చూపించారు అది కాదు గీతలో భగవద్గీత బోధ చేసేటప్పుడు అర్జునుడికి ఒక రూపం చూపించారు ఆ రూపాన్ని చూస్తే అంతటి క్షత్రియుడు కోట్ల మందిని తెగటార్చగలిగినటువంటి వాడు భయపడిపోయి నేల మీద వాలిపోయి అయ్యా బాబోయ్ ఈ రూపాన్ని నేను చూడలేను నాకు భయమేస్తోంది ఉపసంహారం చేసి దీన్ని అన్నాడు ఈ రూపంతో భీష్మంచ ద్రోణంచ జయధృద వీళ్ళందరినీ నేను ఎప్పుడో తినేశాను నువ్వు నిమిత్త మాత్రం భవ సవ్యసాచి నువ్వెవరి చంపడానికి చంపుతున్న వాడిని నేను చూడెలా చంపేస్తున్నాను అని చూపించాడు విశ్వమంతటా ఎన్ని ప్రాణులను ఈ కాలరూపంతో తినేస్తున్నాడో చూపిస్తే సవ్యసాచి కురుక్షేత్ర యుద్ధంలో అంతమంది మొనగాళ్ళని పడగట్టినవాడు భయపడిపోయాడు మీరెంత నేనెంత కాలస్వరూపము లింగరూపములో బయటికి వస్తే అది ఇదే మార్కండేయ పురాణంలో యముణ్ణి కూడా తన్నింది పడగొట్టింది